సైబర్ నేరాలంటే ఇయ్యాల రేపు ఎంత అంటే మోసాలు జరుగుతున్నాయి. కొత్త మోసాలు వచ్చినాయట. మీ అకౌంట్లో నా ఈ ఒక 3000 సార్ వేరే వాళ్ళకు పంపేయబోయి మీకు పడ్డాయి సార్, మీరు కావాలంటే బ్యాలెన్స్ చెక్ చేసుకోర్రి అని అనగానే, వేరే వాళ్ళకు కొట్టబోయి మీకు పడ్డాయి సార్ ఆ పైసలు నాయన. అటు మీకు లక్ష ఉండని, 2 లక్షలు ఉండని, ఇక ఇప్పుడు ఫోన్‌పే ఓపెన్ చేయగానే కూడా పోతుంది.
సైబర్ నేరగాడికి, ఈ నేరగాడు ఎట్లా ఉంటాడో
మీ అకౌంట్లో పడతాయి. మరి దీని గురించి ఒక నాటకం ఇప్పుడు
మనం అనుకుంటున్నాం, కానీ ఇయ్యాల రేపు అట్లా అయితలేదు. ఇంతకు ముందు నడుచుకుంటూ పోయేటోళ్ళు మన జమాను, సైకిల్ మీద పోయేటోళ్ళు, ఎడ్ల బండి మీద పోయేటోళ్ళు, స్కూటర్లో పోయేటోళ్ళు. ఇప్పుడు అట్లా లేదు. గత 10 సంవత్సరాల నుంచి బండ్లన్నీ ఎక్కువైపోయినాయి. టూ వీలర్లే కాదు, ఫోర్ వీలర్లే కాదు, ఏదైనా సరే ఇమీడియట్లీ నువ్వు 10,000 కట్టినా బండి ఇస్తున్నాడు, 1,00,000 రూపాయలు కడితే కారు ఇస్తున్నారు. మరి ఏమైంది సార్ అంటే ఇంట్లోకి వెళ్ళి బయటకు వెళ్తున్నావు, మళ్ళీ ఇంటి దాకా వస్తలేడు. ఎందుకంటే రోడ్డు ప్రమాదాలు అంత ఘోరంగా జరుగుతున్నాయి. చాలా మంది అనుకుంటారు, ఒక ఆయన అంటాడు, "సార్ నాకేమైతుంది సార్, నాకేమైతుంది, నేను గట్టిగా ఉన్నా, నేను రాయిందంతే రాయి వలుగుతుంది, నేను 10 ఏండ్ల బండి నడిపేబట్టి నా బండి మీద గింత గీత వల్లేదు, ఓర్సుకపోలేదు, నాకేం కాదు, నేను నలుగురిని ఎక్కించుకొని పోతా, ముగ్గురిని ఎక్కించుకొని పోతా, నేను మెల్లగా పోతా, నాకు జ్వరమే రాదు, నాకు సూదే ఇప్పించుకోలేను, నేను గోలేసుకోలేను, నాకు ఆ కరోనానే రాలేదు, నాకు ఈ యాక్సిడెంట్ అవుతుందా అని చాలా మంది అనుకుంటున్నారు. ఇయ్యాల రేపు అట్లేం లేదు. ఒక్కసారి నువ్వు రోడ్డు మీదకి ఎక్కితే రోడ్డు రక్తపాతం అవుతున్నది. ఒక్కసారి ఆలోచన పెట్టుకోవాలా, మనం బండి ఎక్కినామంటే ఖచ్చితంగా హెల్మెట్ పెట్టుకొని పోవాలా, దానికి లాక్ వేసుకొని పోవాలా. ఇయ్యాల రేపు గైన పెట్టుకుంటలేడు, ఈయన పెట్టుకుంటలేడు, నేను పెట్టుకోను అంటే మన కుటుంబమే రోడ్డు మీదకి వస్తది. చాలా రోజులు మనం అందరం అనుకుంటాం, ఇయ్యాల రేపు ఓలన చుట్టాలోళ్ళు ఇంటికి పోతే మంచిగా పప్పు చారుతో తినేస్తామా? ఓలన చుట్టాలోళ్ళు ఇంటికి పోతే ఏమంటావన్నా, మంచిగా పప్పు చారు ఆవకాయ మంచిగా ఇవి తినేస్తామా? పప్పు బువ్వ పెట్టిండంటే ఇంకోసారి చుట్టాలోళ్ళ ఇంటికే పోము. ఒకవేళ చుట్టాలే మన ఇంటికి వస్తే ఖాళీ చేతులు ఆడతలేవు. ఓలన చుట్టాలు ఇంటికి వస్తే ఖాళీ చేతులు ఆడతలేవు. పొద్దుగాల వస్తే మటన్ తెప్పిస్తున్నావు, మధ్యాహ్నం వస్తే చికెన్ తెప్పిస్తున్నావు, సాయంత్రం అయితే చేపలు తెప్పిస్తున్నావు. అది ఉడకంగా ఉడకంగానే మన ముప్కాల్ వైన్స్ పోతావు. పోగానే రెండు కాటన్ బీర్లు, రెండు ఫుల్ బాటిల్ వెంటనే పట్టుకొని తండ్రేమో ఒక రూమ్లో కూర్చుంటాడు.
మంచిగా ఉన్నానా? మంచిగా ఉన్నానా? ఏమనుకున్నావు? నేను ఎవరు అనుకున్నావు? నాకేం పని సాత కాదు, పేయంగది. ఈజీ మనీ, జనాలను ఎట్లా మోసం చేయను కదా ఒకటే తెలుసు. ఇయ్యాల రేపు జనాలు బాగా హుషారైనరే. అన్నా, నీకు అడ్ల పైసలు పడ్డాయి, నేను పెద్ద మేనేజర్ మాట్లాడుతున్నా, ఒక OTP చెప్పు చెప్పు అన్నా కూడా ఏమంటున్నాడు? అరే ఓర్రా నువ్వు హౌలే, నన్ను అడుగుతున్నావు OTP అని వెంటనే ఫోన్ కట్ చేయబట్టే.
అది కాదు, ఇది కాదు, మరి ఇంకొకటికి ఫోన్ చేసిన, అన్నా, ఈ లింక్ ఓపెన్ చెయ్యు, ఈ లింక్ ఓపెన్ చేస్తే నువ్వు కోటి రూపాయలు గెలుచుకుంటావు అన్నా కూడా, రే నేను ఎలాంటి లింకులేం ఓపెన్ చేయ ఇడియట్ అని వెంటనే ఫోన్ కట్ చేయబట్టే. జనాలు బాగా హుషారున్నారే. అయినా కానీ మోసం చేసేటోడు ఉంటే మోసపోయేందుకు ఇంకా జనాలు సిద్ధంగా ఉన్నారు. ఈ అట్లా కాదు ఇట్లా కాదు, ఏం చేసిన అంటే వాట్సాప్లో ఒక మంచిగా అందమైన అమ్మాయి పెట్టి, అమ్మాయి ఫోటో పెట్టిన, అమ్మాయి ఫోటో పెట్టి అందరికీ హాయ్ అని మెసేజ్ పెట్టిన. అమ్మాయి ఫోటో చూడంగానే ఒక్కొక్కటి ఖాళీ చేతులు ఆడలేవు. హాయ్ అంటే హాయ్ అన్నాడు, కైసే హో అన్నా, అచ్చే హో అన్నాడు. ఇక మంచిగా అమ్మాయి గొంతుతోని మాట్లాడినా, ముచ్చట్లు పెట్టినా, తెల్లందాకా చాటింగ్. ఒక 50,000 పంపి షాపింగ్ అని చెప్పిన. చల్, 50,000 ఏం జరుగుతాయి డియర్, ఒక 60,000 తీసుకో అని 60,000 ముద్దకు ముద్ద పంపించింది నా అకౌంట్లో. ముద్దకు ముద్ద ముట్టంగానే ఆడోడు నేను కదా, మీ గట్లనే ఉంటది మోసము. ఇవాళ కూడా చూస్తా ఉన్నా ల్యాప్టాప్లా. ఏమనుకున్నావు? జనాలను మోసం చేసుడు ఎంత ఈజో ఇప్పుడు చూస్తావు. అట్టే మోసం చేస్తే కూర్చున్న తాట సంపాదించుకోవచ్చు. అందుకని నాకేం పని చేత కాదు నాకు. ఆల్రెడీ నేను దొరికిండు, దొరికిండు. రాజు, house number dash dash, Mupkal, Telangana. ఇది చేస్తావు ఫోను. అవు, రింగ్ వేస్తున్నది, పాట పెట్టుకోలే నెత్తిలేనోడు.
అరే, ఇదేంది? ఫోన్ల మీద ఫోన్లు చేస్తుండు వీడు. లేపితే ఎవరు మనోళ్ళే ఉంటారు. హలో.
హలో, రాజేనా మాట్లాడేది?
అవును సార్, రాజే సార్.
మీది ముప్కాలేనా సార్?
అవును సార్, మాది ముప్కాలే. మీరు ఎవరు సార్?
నేను చెప్తాను కానీ నీ కొడుకు హైదరాబాద్ ఇంజనీరింగ్ ఫైనల్ ఇయర్ చదువుతాడా?
అవును సార్.
నీ కొడుకు ఇప్పుడే డ్రగ్స్ కేసులో, గంజాయి కేసులో ఇప్పుడే అరెస్ట్ చేసినాము. నీ కొడుకును ఇప్పుడే ఢిల్లీ కొండపోతున్నాం విచారణ నిమిత్తం, సరేనా?
Sir, sir. Sir, sir, కొండపోకుర్రి sir, please sir. Sir, sir, మా బాబుకి ఏం చేయాలో చెప్పండి సార్. నేను అది చేస్తా సార్, ఆడికన్నా ఎక్కువ ఏం లేదు సార్. నేను సంపాదించేది ఆడి కోసం సార్.
హలో.
సార్.
నీ కొడుకు నీ ఇంట్లో మంచిగానే ఉంటాడు. ఇల్లు దాటంగానే కొత్త అవతారం ఎత్తుతాడు. ఊరు దాటంగానే ఇంకో అవతారం ఎత్తుతాడు. కానీ ఇప్పుడే గంజాయి కేసులో ఇరికిండు. నేను ఢిల్లీ డిఎస్పీని మాట్లాడుతున్నా. ఆల్రెడీ తెలంగాణ పోలీసు వాళ్ళకి ఏం చెప్పలేను. ఇప్పుడే మీ వాడిని కొండపోతున్నా విచారణ కోసం ఢిల్లీకి, సరేనా?
Sir, sir.
Hello.
Sir.
ఎక్కువ నిమిషం లేదు, 2 నిమిషాలు లేదు. నీ అకౌంట్లో ఎన్ని పైసలు ఉంటే అన్ని పైసలు ఈ నంబర్కు ఫోన్ పే అయ్యు.
ఎన్ని ఉంటాయినా సార్?
ఎన్ని ఉంటే అన్ని అయ్యు, లేకుంటే ఎక్కువ తక్కువ అనుకో, మీ వాడిని ఇప్పుడే ఇప్పుడే కొండపోతున్నాము.
సరిపోతాయి సార్.
10,000 కాదు, 1.5 లక్ష. ఇమీడియట్లీ 1.5 లక్ష ఇప్పుడు సెండ్ చేయకపోతే మీ వాడిని కొండబోతున్నా.
సార్, ప్లీజ్ సార్, ఏమన్నా డిస్కౌంట్ ఇవ్వండి సార్, ప్లీజ్ సార్.
ఏంది భయ్యా, పిల్లగాడి గురించి డిస్కౌంట్ అంటావు, stupid.
Okay sir, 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 ఒక 50,000 ఉన్నాయి సార్, పంపిస్తాను మళ్ళీ.
పంపి, పంపి, తొందర పంపి.
సార్, ఒక్క నిమిషం సార్, ఫోన్‌పే, గూగుల్ పే లాంటివి ఉన్నాయా సార్?
అన్ని ఉన్నాయా, పంపియు.
సరే సార్, సరే సార్.
ముప్కాలు, ముప్కాలు 1, 2, 3, తెలంగాణ ఇటుకు వేస్తావు. అగో, వీడు కూడా రింగ్ చేస్తున్నది, పాట పెట్టుకోలే నెత్తిలేనోడు.
హలో.
హలో, రత్నం బాబేనా మాట్లాడేది?
బాబు, మీరెవరు?
నేను ABCD bank మేనేజర్ని మాట్లాడుతున్నా. లోన్ కావన్నా?
బ్యాంకా? ఇది ఎక్కడ బ్యాంక్ సార్? కొత్తగా వింటున్నా. SBI bank ఇన్నా, యూనియన్ బ్యాంక్ ఇన్నా, విజయ్ బ్యాంక్ ఇన్నా, ఇది ABCD, ఇదేం బ్యాంక్ సార్?
<laughs> సార్, సార్, ఇది ABCD bank మొన్ననే ముంబైలో చాలైంది, నిన్ననే హైదరాబాద్కి వచ్చింది, రేపు తెల్లారి మీ ముప్కాల్ నీ ఇంటి ముంగట కూడా వత్తది.
ఫస్ట్ మా నిజామాబాద్ వచ్చిందో రాలేదో చెప్పండి సార్.
నిజామాబాద్ వత్తది సార్, నీకు లోన్ కావన్నా వద్దా?
సార్, ఇయ్యాల రేపు బ్యాంకుల చుట్టూ తిరగంగా తిరగంగా లోన్లు ఇస్తలేరు. నీకు పొలం ఉన్నదా, నీకు సొంతం ఇల్లు ఉన్నదా, ప్లాట్ ఉన్నదా, ఇవన్నీ అడుగుతుర్రు సార్. ఉద్యోగం ఉన్నదా, ఇవి అడుగుతున్నారు. తిరగంగా తిరగంగా కూడా లోన్లు ఇస్తలేరు. సార్, నువ్వు పిలిచి లోన్ ఇస్తే అద్దంటేనా సార్? కావాలా సార్? ఎంత ఇస్తారు సార్?
సార్, సార్, ఏం లేదు సార్, ఫస్ట్ అయితే నువ్వు నీ కరెంట్ బిల్లు జిరాక్స్, నీ ఆధార్ కార్డు, పాన్ కార్డు వెంటనే నంబర్కు వాట్సాప్ చేయు.
సార్, ఇప్పుడే పంపిస్తా సార్.
పంపి, పంపి.
ఆల్రెడీ రెడీ ఉన్నాయి సార్, నేను తీసుకున్న ఫోటోలు మొన్ననే. గిట్టని అడుగుతారని. Hello sir.
Hello.
పంపించిన, చూసుకోండి సార్.
సార్, సార్, ఒక్క నిమిషం లైన్లో ఉండు, నీకు ఎన్ని లక్షలు శాంక్షన్ అయింది చెప్పేస్తా.
మంచిది సార్.
మీరు లోన్లు తీసుకున్నా కరెక్ట్ కట్టిండే, వాయిదాలు అన్ని కరెక్ట్ కట్టిండే, క్రాప్ లోన్ తీసుకున్నా, వీడికి ఇస్తా ఒక 10 లక్షలన్నా, 5 లక్షలన్నా. Sir, congratulation sir.
Thank you sir, thank you sir, thank you sir.
Sir, మీకు 5 లక్షల లోన్ శాంక్షన్ అయింది.
5 లక్షలు? సార్, సార్, సార్. మంచిది సార్, 5 లక్షల లోను కావాలి సార్.
సార్, 5 లక్షలు ముద్దకు ముద్ద నీకు రావాలంటే మొట్టమొదటిగా ఒక 2,500తోని రిజిస్ట్రేషన్ చేసుకోవాలా.
2,500ఏనా సార్?
2,500 పంపియు.
సార్, సార్, ఇప్పుడే పంపిస్తా, రిజిస్ట్రేషన్ చేసేసుకోరు సార్. Hello sir.
Hello.
పంపించిన, స్క్రీన్ షాట్ కూడా చేసి పంపించిన సార్.
సార్, సార్, నువ్వు ఎంత మంచోడువు అనేది మొత్తం దునియాకే తెలుస్తుంది సార్.
Sir, sir, sir.
అయితే సార్, మీ వాట్సాప్లో మీ DP, మీ ఫోటో తెల్లగా లడ్డుకు లడ్డు బొట్టు పెట్టుకుని మంచిగా ఉన్నావు సార్.
Sir, sir, thank you sir.
Sir, అయితే సార్, ఇగో అగ్రిమెంట్ చేసుకోవాలి సార్ ఒక 14,500తోని.
అగ్రిమెంటా?
Agreement sir.
ఎంత సార్?
14,500.
సరే సార్, ఉన్నాయి ఒక 50,000 ఉన్నాయి, పంపిస్తే ఏమవుతుంది?
పంపి.
5 లక్షలు వస్తున్నాయి. Hello sir.
Hello.
పంపించిన సార్, స్క్రీన్ షాట్ కూడా చేసి పంపించిన సార్.
<laughs> సార్, సార్, ముడుతున్నాయి సార్, ముద్దకు ముద్ద.
సార్.
సార్, అయితే మా పెద్ద మేనేజర్తో కూడా మాట్లాడినా, నీ ఫోటో చూపెట్టినా. సార్, మంచోడు సార్, మంచోడు, మంచిగా కడతాడు, మంచిగా కడతాడు అంటే ఇన్సూరెన్స్ కట్టించుకోమంటుండు సార్ ఒక 30,000తోని.
సార్, ఇప్పుడు ఇన్సూరెన్స్ కడితే మళ్ళా,
ఎందుకంటే వీళ్ళు కూడా ప్రతి నెల ప్రోగ్రామ్ చేస్తూ ఉంటారు, మీ అందరు తెలుసు. అయినా మేమే ఎందుకు రావడం అంటే మా భాషలో చెప్తాము, మన గ్రామీణ భాషలకి చెప్తాము. నాటకాలు కూడా ఉంటాయి మా దగ్గర, అద్భుతమైన నాటకాలు ఉన్నాయి. తొమ్మిది నాటకాలు ఉన్నాయి మూఢనమ్మకాలకు సంబంధించి, గోవిందా గోవిందా అని, లేకుంటే ఇప్పుడు రోడ్డు భద్రత గురించి అది పెద్ద స్కిట్టే ఉన్నది, ఎందుకంటే మనకు హైవే ఉన్నది కాబట్టి. అట్లనే సైబర్ మోసాల గురించి కానీ, ప్రతి గ్రామంలో సీసీ కెమెరాల ఏర్పాటు గురించి కానీ, she teams గురించి కానీ, ఇప్పుడు రాబోతున్నటువంటి ఎలక్షన్ల గురించి కానీ, ప్రతి ఒక్కటి మేము చక్కగా ప్రజలకు అవగాహన కల్పించడానికి ఈ యొక్క కార్యక్రమం ఏర్పాటు చేసినాం. ఇంతటితో మీరందరూ కూడా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు ఎవరైనా ఒక్కరు మాట్లాడతారా? మా కార్యక్రమం ఎవరైనా ఒక్కరు మాట్లాడతారా? బండి మీద పోయేటప్పుడు నేను చెప్పిన మాటలకు పెట్టుకుంటారా అన్న? ఎవరైనా పెట్టుకోరా? మీరు కూడా ఒకటి చెప్పండి, హెల్మెట్ బరువు కాదు బాధ్యత. హెల్మెట్ బరువు కాదు, హెల్మెట్ బరువు కాదు, హెల్మెట్ బరువు కాదు. దయచేసి మీరు అందరూ కూడా రోడ్డు భద్రత నియమాలు పాటించాలా. మా పోలీసులు ప్రత్యేకంగా ఎందుకు, ఎవరు కూడా హెల్మెట్ ఉంటే మీకు అన్ని ఉంటే ఎవరు ఆపరు. దయచేసి మీరు అందరూ గమనించాలని కోరుకుంటూ, అలాగే కూడా మద్యం తాగి ఎవరు వాహనాలు నడపకూడదని కోరుకుంటూ ఇంతటితో ఈ కార్యక్రమాన్ని ముగిస్తున్నాం. అలాగే ప్రెస్